Hi friends, welcome to cine family 2. Satyabhama serial hero heroine Niranjan Debjani Modak Krish Satya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపుతో పాటుగా బెస్ట్ జోడీగా కూడా గుర్తింపు పొందారు. క్రిష్ సత్య ఈ సీరియల్లోనే కాకుండా తమిళ్ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Satyabhama serial hero heroine Krish Satya Bonalu special episode shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో క్రిష్ సత్య ట్రెడిషనల్ లుక్లో చాలా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ముఖ్యంగా సత్య చీరకట్టులో చాలా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and eagerly waiting this latest episode అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా బోనాల special episode Krish Satya shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.